చూడండి సార్.
సరే, హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఎరా, మీరేనా గొడవపడింది?
2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఇదే సార్ వీళ్ళ పరిస్థితి.
చక్కగా చదువుకోక ఎందుకురా మీకు గొడవలు? జైలు కూడా తినాలనుందా? సార్, వీళ్ళ పేరెంట్స్ని పిలిపించండి.
అలాగే సార్.
బాగా చదువుతున్నాడు కదా, ర్యాంకులు తెస్తాడనుకుంటే గొడవలు తెచ్చి ఇంట్లో పెడుతున్నాడు. ఏనాడైనా చెప్పిన మాట వింటేగా. ఇప్పుడు పోలీసుల దాకా వెళ్ళింది, రేపు ఇంకెక్కడికి వెళ్తుందో. సిగ్గేట్లేదరా నీకు? అంతా మీ వల్లే. మీరేం అనకపోబట్టే వాడిలా తయారయ్యాడు. ఏమైనా అడ్డు చెప్తున్నారా వాడికి?
మనుషులకైతే అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు.
అరే ఇంట్లో తిడుతున్నారా, కాలేజీకి కూడా మానిపించేలా ఉన్నారు.
పద్దుకు కూడా పెళ్ళైంది కదరా, ఇంతటితో గొడవలు ఆపేద్దాం.
అరే లారా, ఈ రోజు నుంచి మనం వాళ్ళ జోలికి వెళ్ళొద్దురా. అలాగే వాళ్ళు కూడా మన జోలికి రావద్దని మాట్లాడదాంరా.
అది అలసుగా తీసుకుని మన మీద ఎక్కేస్తే
అలాంటిదేం ఉండదురా.
రేయ్, ఆ రవిగాడు వస్తున్నాడు రా.
చూడండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంతటితో ఈ గొడవలు ఆపేసి ఎగ్జామ్స్ రాసుకుందాం. మీరు ఓకే అంటే మా వాళ్ళు కూడా వస్తారు.
మిస్టేక్ అయిపోయింది, ఆ రోజు అలా చేసి ఉండకూడదు. I'm sorry.
అందులో నా తప్పు కూడా ఉంది. సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. Anyways, I'm sorry.
ఏ మనలో మనకు సారీలు ఎందుకు? We are all friends. ఆగండి ఆగండి, మనందరికీ ఈరోజే ఫ్రెషర్స్ డే, అందుకని let's enjoy the party.
రే, మొన్న మనల్ని పోలీసులకి పట్టించిన ఆటో వాడరా.
వాడా రండ్రా.
రే ఆగ్రా. ఎరా చెప్పేస్తావు పోలీసులకి?
కొట్టుకుంటాం తిట్టుకుంటాం, నీకెందుకురా?
రే ఇక్కడ నేను తంతే దిక్కెవడరా?
ఆగండి రా, ఆగండి, వెళ్ళండి. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ? ఏ నువ్వెళ్ళు, వెళ్ళిపో. రే పదండి రా, ఎందుకు అనవసరంగా?
రేయ్, నా గ్రూప్ లేదనుకుంటున్నారా? రేపు తెలుస్తారా మీ సంగతి.
ఎప్పట్రా నీ గ్రూపు?
రేయ్ చెత్త నా కొడుకల్లారా, మనుషులు కనపడట్లేదా మీకు?
నాన్నా, నాన్నా!
కళ్ళు కనపడట్లేదా?
ఈ రోడ్ ఏమన్నా అయ్యా కట్టించాడా?
రేయ్ రేయ్
ఎవడన్నా కొడుకులారా మీరు?
బాబా,
అన్నా అన్నా లేనా లేనా అన్నా అన్నా
ఏమైంది? ఏమైంది?
వాడు చచ్చిపోయాడు, వాడు చచ్చిపోయాడు, వాడు చచ్చిపోయాడు. నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా. రారా రే. అరే డబ్బులు తీయరా, డబ్బులు డబ్బులు తీయరా, తీయరా. అరే లారా పట్టుకో పట్టుకో పట్టుకో, తీసుకో, పద పద, నువ్వు బయలుదేరు.
దండం పెడతాను, కొంచెం ఆగండి బాబు.
నమస్తే అండి. లారా ఫాదర్.
నమస్కారం సార్.
ఏం జరిగింది? కావాలని చంపాడా?
లేదు లేదు, అదేదో యాక్సిడెంటల్గా జరిగిన పొరపాటు. కుర్రాడు అలాంటి వాడు కాదు పాపం.
ఉన్నాడా పారిపోయాడా?
పారిపోలేదు, మనం పిలిస్తే వస్తాడు. మిగిలిన విషయాలు నేను మాట్లాడతాను.
దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది. పద్ధతి. ఆ కుర్రాన్ని కూడా 24 గంటల్లో పట్టుకుంటాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం. అర్థమైందా? నడవండి నడవండి.
చెప్పరా. తెలీదు. చెప్పు. నాకు తెలీదు. అట్లా చెప్తావా లేదా?
తెలీదు. తెలీదు.
తెలీదంటే వదిలేస్తా అనుకున్నావా? చెప్పు. చెప్పండ్రా, చెప్పరా, చెప్పండ్రా, చెప్పండ్రా.
ఏంట్రా ఇది?
సార్, వీడు చచ్చిపోయినా సార్.
కోసుకుంటే బెదిరిపోతాం అనుకుంటున్నారా? తీసుకెళ్ళి హాస్పిటల్. బెదిరిస్తున్నారు. వీడెవడు?
లారా అని, అదే రాత్రి మర్డర్ కేసు.
అప్పుడే మర్డర్ చేసేంత మగాడు అయిపోయారా నువ్వు? లోపలేసి కుమ్మితే పులుసు కారిపోతాయి.
సార్ నేనేం చేయలేదు సార్. సార్ నాకేం తెలియదు సార్, కావాలని ఏం చేయలేదు సార్. సార్ నేనేం చేయలేదు సార్.
ఏ సూరే,
మనోడే, కొంచెం చిన్నగా చెప్పండి.
ఈ లారా కేసు ఫైల్ తీసుకురా.
అలాగే సార్.
ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని బెయిల్కి అప్లై చేసుకోండి. భయపడమాక, మీ లాయర్ చూసుకుంటాడులే.
మీకు నేనున్నాను ఖైదీ సోదరులారా, ఖైదీ సోదరులారా.
ఈ త్రాసుడు మళ్ళీ మొదలెట్టాడు.
వస్తున్నాయి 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 జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తున్నా.
పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఏందన్నా నీ గోల? నీకు బయట బెయిలిచ్చేవాడు ఎవడో లేడా?
మా అన్నకి బెయిల్ రాకుండా తొక్కేస్తున్నారు, అయినా వదలం.
ఆ తొక్కేస్తున్నారు. అరే అసలు ఏందన్నా నీ ప్రాబ్లం?
దుప్పటివరా.
ఇదిగో అన్నా.
ఏంటి బొక్కలు?
ఈ దుప్పటి గురించే ఇంత గోల?
ఇవాళ దుప్పటి, రేపు చీకటి, ఎల్లుండి పగలు, తర్వాత మధ్యాహ్నం, తర్వాత సాయంత్రం. ఇంకా ఎన్నాళ్ళు అవినీతి?
ఆపే, అరగంటలో కొత్త దుప్పటి తెప్పిస్తా, ఓకేనా?
దిండు కూడా కావాలి. ఎవరి తమ్ముడు?
మర్డర్ చేశాడులే.
అమ్మా
వెళ్ళు,
తమ్ముడి మూతి మీద మీసమే లేదు, మటన్ చేసావా? ఇదే నా బెజవాడలో అయితే కాళ్ళు చేతులు విరగొట్టేవాడి తమ్ముడు.
మీ బెజవాడే.
ఓ తమ్ముడు దా కూర్చో. నాన్న ఎవరిని చంపావు?
తెలీదన్నా, గొడవలో తెలియకుండా జరిగిపోయింది.
అంటే దొమ్మి అన్నమాట. అంటే యాక్సిడెంటల్గా జరిగింది, ఏమీ కాదు. నేను చూసుకుంటా, నేను చూసుకుంటా తమ్ముడు.
అన్నా, మీ జైలుకి ఎందుకు వచ్చారు?
కుట్ర కుట్ర చేశారు అన్న మీద.
నేను చెప్తాను తమ్ముడు, నా మీద కదా జరిగింది కుట్ర, నేనే డీటెయిల్డ్గా చెప్తాను తమ్ముడు.
చెప్పన్నా. అవును,
చిట్టినగర్ కార్పొరేటర్ బాలరాజు గాడు, అదే చిట్టినగర్లో నాకు పెద్ద బారుంది. ఆ కార్పొరేటర్ నా దగ్గరకు వచ్చి, అన్నా ఈ బారు నాకు కావాలి అమ్ము అన్నాడు. అమ్మన్ తమ్ముడు, అమ్మన్నా అమ్మన్ తమ్ముడు అంతే పగబట్టాడు. నా బారులో కల్తీ మద్యం అమ్ముతున్నారు అని కేసు పెట్టారు, నన్ను జైల్లో పెట్టారు. బారు వాడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. తమ్ముడు వదలను, నేను బయటికి వెళ్తాను, వాడి మీద కార్పొరేటర్గా గెలుస్తా, వాడికి సపోర్ట్ ఇచ్చిన ఎమ్మెల్యే మీద గెలుస్తా. ఇంతకీ నువ్వు లాయర్ని పెట్టుకున్నావా? అవునా, వెరీ గుడ్. లాయర్ ఎవరు తమ్ముడు?
రమేష్ గారు.
అయ్యో చల్సార్ రమేష్ గారు నాకు మంచి ఫ్రెండు. తమ్ముడు నువ్వు కేసు గెలుస్తున్నావు, బయటికి వచ్చావు, వచ్చినట్టే. That's all, నేనున్నానంతే.
<laughs> ఏంటి సార్ ఇది? మీ వాడి లైఫే సేవ్ చేస్తే 2 లక్షల?
ఎస్ఐ గారు, మీకు విషయం తెలియటల్లా. జరిగిన మర్డర్లో లారా పొరపాటు కూడా ఉందని వాళ్ళ నాన్నే నమ్మి నన్నే కేసు వాదించొద్దంటున్నాడు. ఈ డబ్బులు కూడా మొదట్లో వాళ్ళ మీద తప్పుడు కేసు పెడతారో అని భయపడి కమిట్ అయిన డబ్బులు ఇవి. కావాలంటే వాళ్ళ నాన్నతో మాట్లాడండి, విషయం ఏంటో మీకే అర్థమవుతుంది.
వీడెవడండి గాంధీకి తమ్ముళ్ళ ఉన్నాడు?
ఈ పోలీసులు కోర్టుల కంటే మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. మా వాడు కావాలని తప్పు చేసి ఉంటే మీకంటే ముందు నేనే జైలుకు పంపించుండేవాడిని. ఇప్పుడు కూడా వాడికి శిక్ష పడ్డమే కరెక్ట్ అని మీరు అనుకుంటే మా తరపున మా లాయర్ కూడా వాదించడు. మీరే డైరెక్ట్గా వాడికి శిక్ష పడేలా చేసుకోండి. కాస్త ఆలోచించండి.
మామా దేవుడు ఉన్నాడు రా, దేవుడు ఉన్నాడు.
అవును, ఇంతకీ బండి సీన్ ఎక్కడ?
వాళ్ళ అమ్మ నాన్న భయపడి బెంగళూరు వాళ్ళ అక్కలింటి పంపించేశారా.
అవునరా. నమస్తే సార్.
సార్ రండి సార్.
ఎలారా, అంత హ్యాపీనా?
అంతా హ్యాపీ సార్. ఎమ్మెల్పీ అని కూడా మీ గురించి చాలా బాగా చెప్పారు.
ఏమైనా మీ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చా? చేసిన తప్పు నిజాయితీగా ఒప్పుకున్నారు. నా సర్కిల్ అంతా మీకు తెలుసు కదా. ఏ ప్రాబ్లం ఉన్నా భయపడకుండా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకే.
కూర్చుని మాట్లాడుకునే దానికి ఎందుకన్నా ఈ గొడవలు?
సారు 6 మర్డర్లు చేశాడు కదా, పైగా ఈ ఎమ్మెల్యేకి బినామీ. నేను గాని ఒప్పుకోకపోతే నన్ను చంపి 7వ మర్డర్ చేస్తాడంట. చూద్దాం, నీది 7వ మర్డర్ అవుద్దో నాది 4వ మర్డర్ అవుద్దో.
అది కాదన్నా, మాలాంటి పోలీసులు ఉన్నదే అందరి కోసం కదా.
జోకు బాగుంది సార్.
పేపర్ ఇవ్వండి.
సైరన్, నా మాట విను అన్నా.
పేపర్ ఇవ్వండి సార్. ఇవ్వండి. రేపటి నుంచి ల్యాండ్ నీదే. ఎవడన్నొచ్చి అడిగితే ల్యాండ్లో సైరన్ ఉన్నాడని చెప్పు. చూద్దాం, నీది 4వ మర్డర్ అవుద్దో నాది 7వ మర్డర్ అవుద్దో.
మళ్ళీ మిస్ చేశాడు.
అరే మామ, పూర్ణ వస్తుందిరా.
ఏయ్, మీ ఫ్రెండ్ వస్తుంది మా వాడి కోసమే కదా?
అవును, ఈ విషయం లారకు కూడా తెలుసు కదా.
మా వాడు లవ్లో ఫీల్ అయ్యి అమ్మాయిలకు దూరంగా ఉంటున్నాడు. మీ ఫ్రెండ్ టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పు.
అది వినదు, ఆల్రెడీ లవ్లో పీకల్లోతు మునిగుంది.
ఆహా, ఈ డౌట్ అయ్యాడు, ఇంకా మ్యాచ్ మందే.
రానన్నా?
బాలా, అమ్మ పిలుస్తోంది.
వస్తున్నా.
అవును, నువ్వు వచ్చింది లారా కోసమే కదా?
బాలా, అమ్మ తిడుతుంది.
ఒక్కోరేనక్క, వచ్చేస్తా.
అంత ఇష్టమున్నదానివి చెప్పొచ్చు కదే.
ఏయ్ లారా, ఇలా రా.
ఏంటి సార్? ఎస్ఐ గారు నేను రమ్మన్నారు, పదా.
కేసు కొట్టేసి 6 నెలలు అయింది కదరా, ఏంటిది?
స్టేషన్కి వెళ్దాం రండ్రా.
ఏ ఏ షాపుల్లో ఏమేం పోయాయో మొత్తం లిస్ట్ రెడీ చేసి నాకు ఇవ్వు.
అలాగే.
ఈ విషయంలో నువ్వు కొంచెం కేర్ తీసుకోవాలి.
రామదాస్ గారు, ఈ విషయంలో మీరేం వరి అవ్వద్దని చెప్పాను కదా. లేవండి, మీరు లేవండి, నేను చూసుకుంటాను, సరేనా? మీరు వెళ్ళండి.